తిరుపతి జిల్లా నారావారిపల్లి నందు సోమవారం ఉదయం భోగి పండుగ సంక్రాంతి సంబరాల సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు ఆటపాటలు నిర్వహించారు. ఈ ఆటల పోటీల కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి మనుమడు పిల్లలతో కలిసి అందరినీ ఉత్తేజపరుస్తూ ఉత్సాహంగా పాల్గొన్న నారా దేవాంశ్, అలాగే గ్రామ మహిళలు సాంప్రదాయకరమైన పాటలను పాడారు. ఈ పోటీలను ఆహ్లాదకరమైన వాతావరణంలో తిలకించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు వారి కుటుంబ సభ్యులు అనంతరం క్రీడా పోటీలందు గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. తర్వాత పిల్లలతో కలిసి ముఖ్యమంత్రి గ్రూప్ ఫోటోల్లో పాల్గొన్నారు. అనంతరం నారావారిపల్లిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఆదివారం తిరుచానూరులో ఇంటింటికి గ్యాస్ పైప్ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. తిరుపతికి విచ్చేసిన సీఎంకు అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, శాసనసభ్యులు పులివర్తి నాని, అమర్నాథ్ రెడ్డి, గాలి భాను ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.